ఆయనకి భయపడాలంట. ఒకవేళ మనము హోంవర్క్ చేస్తాం, హోంవర్క్ చేస్తే సార్కి కానీ ఎవరికి కానీ భయపడం. చేయకపోతే భయపడతాం, ఏదో తప్పు చేసినట్టుగా భయపడిపోతాం. ఎందుకని రాయలేదు, కొడతారు, అందరి మధ్యలో అనిపించుకోవాలనే భయంతో భయపడతాం. అంటే ఆ భూలోకంలో మనల్ని ఏలే వాళ్ళకి భయపడాలి, ప్రపంచాన్ని ఏలే దేవుడికి మన ఆత్మతో భయపడాలి. ఆయనకి భయపడి ఆయన్ని సేవించాలి. పోలీసులకి నేను లొంగిపోయానని హ్యాండ్స్ రైజ్ చేసేసి ఆపేస్తాం. అతను అప్పుడు మన పోలీసులు మనల్ని ఏం చేయరు. అలాగే దేవుడు కూడా, నైనా నేను లొంగిపోయాను, నేను నా తప్పులన్నీ క్షమించు, నన్ను మార్చు నైనా, నేను నీకు లొంగిపోయాను అన్నప్పుడు దేవుడు కూడా మనల్ని తోడుగా ఉంటాడు, క్షమిస్తాడు. మనలో పెట్టిన గుణాలన్నీ ఆయనకుంటేనే మనలో ఉంటాయి. అందుకనే ఆయన కూడా మనల్ని క్షమిస్తాడు. ఇంకోటి ఏమనుంది దీనిలోవి నువ్వు ఏవి కలపకూడదు. అంటే నువ్వు కొత్త కొత్తగా ఏవి సృష్టించి నువ్వు దీనిలో కలిపి బోధించకూడదు. మళ్ళీ దీనిలో ఉన్నవి నీకు నచ్చని ఉన్నాయనుకో, నువ్వు చేయలేని ఉన్నాయనుకో, అవి నువ్వు తీసేసి నువ్వు కొత్తవి సృష్టించి చెప్పకూడదు. ద్వితీయోపదేశకాండము 12వ అధ్యాయం 32 వచనంలో చదివినట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను.
నేను మీకు ఆజ్ఞాపించుచున్న ప్రతి మాటను అనుసరించి చేయవలెను. దానిలో నీవు ఏమీయు కలపకూడదు.
దానిలో నీవు ఏమీయూ కలపకూడదు, దానిలో నుండి ఏమీయూ తీసివేయకూడదు.
దానిలో నుండి ఏమీయు తీసివేయకూడదు.
ఇక్కడ ఏమని రాయబడింది? నువ్వు కలపకూడదు, తీసివేయకూడదు. ఏదైనా మనము ఏదైనా చేసేటప్పుడైనా కానీ కొందరు చెప్పిన మాట వినాలి. అలాగే దేవుడు కూడా చెప్పాడు, అంటే నా ఆజ్ఞను నువ్వు పాటించాలి, ఆ ప్రకారం జీవించాలి. మనం దేవుణ్ణి నమ్ముతున్నాం కానీ దేవుడు మనల్ని నమ్ముతున్నాడో లేదో మనకు తెలుసా? అంటే ఆయన స్వరంతో మనం వినాలంటే చాలా అదృష్టవంతులమై ఉండిండాలి. అంటే శరీరపరంగా గొప్ప వాళ్ళం కాకపోయినా ఆత్మపరంగా మనము గొప్ప వాళ్ళం అయి ఉంటాం. ఆయన చెప్పినట్లు మనం జీవిస్తే ఆ ప్రకారం మనం నడుచుకోగలుగుతాం. దేవుడి ఈ వాక్యం దీవించును గాక.